అన్న ఇక పోకండి అన్న. సార్, ఒక్క నిమిషం. Right sir. Sir, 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 okay, thank you sir.
Shri Nalamada Uttam Kumar Reddy విచ్చేసినటువంటి మంత్రివర్యులకు నమస్సుమాంజలి. వారిని సైనిక వందనం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
General salute! Salami!
అన్న, కొంచెం నీ బ్యాగ్ పెట్టండి. మీ పెన్ కూడా కొంచెం.
Commandant! Party salute! Salami!
श्रीमान स्वतंत्र दिनोत्सव सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
శ్రీ అబ్బగాని భిక్షం గారు మరియు గండ్ర పుల్లారెడ్డి గారి దగ్గరికి మన జిల్లా మంత్రివర్యులు మరియు కలెక్టర్ గారు. పెద్దలను కోరుచున్నా.
గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు ప్రశంసా పత్రం స్వీకరిస్తున్నారు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా.
అది అవసరం లేదన్న, ఒక చైర్ పట్ట.
Chief Executive Principal, Govt Medical College, Medical Department, Jayalatha garu. District Survey Officer, District Treasury Officer Shri S Ravikumar garu, Sitaramayya garu. Huzur Nagar MANUD Shri K Srinivas Irrigation Department Officer Shri Y Krishna Reddy garu, Naik garu.
Sir చూడండి.
DMTG RTC Suryapet Shri G Lakshminarayana garu. Next, Revenue Department, B Hariprasad garu, Revenue Collectorate, Shri Sandeep, Junior Assistant, Revenue Collectorate Suryapet. Shri Satish, Junior Assistant, Revenue Collectorate Suryapet. Kumari Shweta, Junior Assistant, Revenue Collectorate Suryapet.
జిల్లా ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, ఉద్యమకారులకు, జిల్లా న్యాయమూర్తులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యమంలో అసూలు బాసిన తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ చారిత్రాత్మక సందర్భాన్ని పురస్కరించుకొని మహోన్నతమైన మన దేశ వారసత్వాన్ని, స్వాతంత్ర పోరాట చరిత్రని సగర్వంగా స్మరించుకోవడమే కాకుండా దేశ స్వాతంత్రం కోసం తమ సర్వస్వం దారపోసిన జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి ఎందరో మహానుభావుల త్యాగాలకు ఘన నివాళులర్పించడం ప్రతి భారతీయుని బాధ్యత. ఈ పవిత్రమైన రోజున ఆ త్యాగధనులకు మనస్ఫూర్తిగా జోహార్లర్పిస్తూ, అట్టి మహనీయుల స్ఫూర్తితో వారి అడుగుజాడల్లో నడుస్తూ పూజ్య బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేయడంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మన జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మరియు పథకాల ప్రగతిని మీకు తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ జిల్లా మంత్రిగా ఈ జిల్లాలో అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో, తండాల్లో, హరిజనవాడల్లో అందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా మా ప్రభుత్వం, నేను ముందుకు పోతున్నాం. మరి సూర్యాపేట జిల్లాలో సర్వతోముఖాభివృద్ధికి, రాజకీయాలకి అతీతంగా మరి అందరికీ మేలు చేసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న విషయం మీరు గమనించాలి. రాష్ట్రంలోనే, దేశంలోనే చరిత్ర సృష్టిస్తున్న సన్నబియ్యం కార్యక్రమం, కొత్త రేషన్ కార్డుల కార్యక్రమం మన జిల్లాలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. మరి నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా మన జిల్లాలో నలుమూలలా ఎక్కడెక్కడ ఇరిగేషన్ పనులు మొదలు పెట్టాలనో, వేగవంతం చేయాలనో మరి చాలా మటుకు చేస్తున్న విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నా. పోయిన వానాకాలం పంటలో కానీ, పోయిన యాసంగి పంటలో కానీ మన జిల్లాలో రికార్డు స్థాయి పంట పండడం, ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి రైతు దగ్గర వరి ధాన్యం కొనుగోలు చేసి ఎంఎస్పికి మరి ధర చెల్లించి వాళ్ళ బ్యాంకు ఖాతాలు వేయడం జరిగిన విషయం గుర్తు చేస్తున్నా. నేను ముందు ప్రకటించినట్టుగా హుజూర్ నగర్ లో, కోదాడలో, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కొక్కటి 200 కోట్ల రూపాయలతో, 600 కోట్ల రూపాయలతో మరి కడుతున్నాం. ఆ పనులు మొదలుపెట్టిన విషయం నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కోదాడ నియోజకవర్గానికి మరి జవాహర్ నవోదయ విద్యాలయ కేంద్ర ప్రభుత్వం ద్వారా సిబిఎస్ఈ మరి మోడల్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి తీసుకొచ్చిన విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా హుజూర్ నగర్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ అగ్రికల్చరల్ కాలేజ్ మంజూరు ప్రకటించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దానికి స్థల సేకరణ కోసం పనులు జరుగుతున్నాయి. స్థల సేకరణ జరిగినాక పనులు మొదలైతే మనం చేస్తున్నాం. అదేవిధంగా చరిత్రలో నిలబడిపోయే విధంగా తుంగతుర్తి నియోజకవర్గానికి దేవదల ప్రాజెక్టుకి నీళ్లు తీసుకొచ్చే మరి కొత్త మంజూరు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పనులు కూడా తొందరగా మొదలైతాయి. మొన్న రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో, ప్రారంభ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి తుంగతుర్తి నియోజకవర్గానికి దేవాదుల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొచ్చే విషయం మరి ప్రకటించిన విషయం కూడా నేను ఎంతో సంతోషంతో మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా తుంగతుర్తికి దేవాదుల నీళ్లు తీసుకురావడానికి మరి అన్ని విధాలుగా ముందుకు పోతుందని చెప్పి మనవి చేస్తున్నాను. మరి సూర్యాపేట జిల్లాలో నలుమూలలున్న నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పనిసరిగా మీ ఉత్తమన్నగా మరి నిరంతరం ఈ జిల్లా అభివృద్ధికి అందరి జీవితాల్లో వెలుగు నిండాలని కృషి చేస్తామని మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.